Telangana assembly ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీకి వలస శాఖం తగులుతోంది. రాష్ట్రంలో అధికారంలో ఉన్న congress party సారథ్యాన్ని వహిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేరికలకు గేట్లెత్తేశారు. అధికారంలో వచ్చిన 2 నెలల్లోనే ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేసే పనిలో పడ్డారు. బీఆర్ఎస్ లో ఉన్న మాజీ congress నాయకులను మళ్లీ సొంత గూటికి రప్పించుకుంటున్నారు. ఈ క్రమంలో మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి భార్య, వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ పట్నం సునీత మహేందర్ రెడ్డి బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా పత్రాన్ని బీఆర్ఎస్ అధినేత, ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ కు పంపించారు. అదేవిధంగా బీఎస్పీ నేత, పటాన్చెరులోని ముదిరాజు నాయకుడు నీలం మధు congress పార్టీలో చేరారు. భారీ ర్యాలీతో గాంధీభవన్ కు వచ్చిన నీలం మధు పెద్ద మొత్తంలో తన అనుచరులతో పాటుగా congress పార్టీలో చేరారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో నీలం మధు పేరు ప్రధాన వార్తాపత్రికలకెక్కిన సంగతి తెలిసిందే. ఆయన కేవలం 15 రోజుల్లోనే 3 పార్టీలు మారటం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఇప్పుడు ఆయన మరోసారి పార్టీ మారే విషయమై వార్తల్లోకి వచ్చారు. తాజాగా ఆయన బీఎస్పీ నుంచి బయటకు వచ్చి congress పార్టీలో చేరారు. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ కు భారీ షాక్ తగిలింది. శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి తర్వాత బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఒక్కొక్కరు అధికార congress లో చేరుతుండటంతో బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం దిక్కుతోచని పరిస్థితిని ఎదుర్కొంటోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.